అది సులభంగా పని అవుతున్నప్పుడు గొడవలకి దిక్కూడదు. ఒక సారీ చెప్తేనే సమస్య తీరిపోతే చెప్పేసేయండి, అంతే అయిపోయింది. ఎందుకు అది పెద్ద చేసుకోవాలి? నా గోరంతది కొండంత చేసుకోవటం ఏం బుద్ధి, ఏం తెలివి కదా. అక్కడితో అయిపోతుంది అంతే. వాళ్ళు ఏమైనా కానీ వాళ్ళు మర్చిపోతారో గుర్తుంచుకుంటారో, వాళ్ళకి మన మీద ద్వేషం అలాగే ఉంటుందో అది వాళ్ళ కర్మ. మనమైతే వదిలేసాం, మర్చిపోయాం, సుఖంగా ఉన్నాం, సంతోషంగా నిద్రపోయాం. అవునా కాదా? ఎవరితో అయినా ద్వేషం పెట్టుకుంటే, తగాదా పెట్టుకుంటే వాళ్ళ గురించి ఇంట్లో కూర్చుని ఆలోచిస్తూ ఉండాలి. అయ్యో వాడిని ఇలా అన్నాను, వాడిని ఇలా చేయకూడని పని చేశాను, వాడు నన్ను ఏం చేస్తాడో ఏమంటాడో, ఇవన్నీ ఆలోచిస్తూ ఉండాలి కదా. అందుకనే శత్రుత్వం లేని మనస్సు హాయిగా ఉంటుంది, సుఖంగా ఉంటుంది. అజాత శత్రువు అని ఎవరికి? యుధిష్ఠిరుడికి పేరు. అజాత శత్రువు అంటే మరి దుర్యోధనుడు ఉన్నాడు కదా శత్రువు అని మనం అడుగుతాం. దుర్యోధనుడు అనుకున్నాడు యుధిష్ఠిరుడు నాకు శత్రువు అని, యుధిష్ఠిరుడు అనుకోలా. అది యుధిష్ఠిరుడిలో ఉండే గొప్పతనం. ఆయన అనుకోలా వీడు నా శత్రువు అని. వాడొచ్చి ఆ దుర్యోధనుడు తప్పయిందన్నా అంటే క్షమించేవాడే. అది యుధిష్ఠిరుడి యొక్క మనస్సు. అందుకనే నెమ్మదిగా ఉన్నాడు ఆయన, హాయిగా ఉన్నాడు. అందుకనే ఆ పాపాన్ని కడిగేసుకోవాలి అని ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నాడు. అంత మంచి మనస్సు ఉంది కాబట్టి. లేకపోతే సామాన్యులైతే పోతే పోయాళ్లే, దుర్యోధనుడు చస్తే చచ్చాళ్లే అనుకునేవాళ్ళు. వాణ్ణి చంపితే పాపమా అని ఎవరైనా అనుకుంటారు కదా. కానీ యుధిష్ఠిరుడు అట్లా అనుకోలా. ఎందుకు? ఆయన తన మనస్సులో శత్రువు అని అనుకోలా. అందుకనే కృష్ణుడికి అంత దగ్గరగా ఉన్నాడు. తలుచుకోగానే వచ్చాడు కదండి కృష్ణుడు. ఇవన్నీ క్వాలిటీస్ మనలో ఉంటేనేగా భగవంతుడు మన దగ్గరికి వచ్చేది. ఊరికే రావటానికి ఆయనే మన చిన్నాన్న పిలవంగానే రావటానికి ఎందుకు రావాలి? మనలో ఆ గుణాలు ఉండాలి. ఆ గుణాలు మనం పెంచుకున్నప్పుడే కదా భగవంతుడు వచ్చేది. ఆ గుణాలను వెతుక్కుంటూ వస్తాడు ఆయన. అటువంటి ఆ గుణము ఆ యుధిష్ఠిరుల్లో ఉంది. అందుకనే కృష్ణుడి యొక్క ఆశీస్సులు, సహాయము ఆయనకు అందింది.